ఫ్రెండ్స్, ఈరోజు మనము నీలి మొక్క కాయలు ఎలా ఉంటాయి అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పవచ్చు. ఎందుకనంటే గతంలో నేను నీలి మొక్క యొక్క ఉపయోగాలు ఏమిటి, లేదా నీలి మొక్క లేదా వెంపలి చెట్టు ఈ రెండింటి మధ్య తేడా ఏంటి, ఎలా గుర్తుపట్టాలి అన్న విషయాల గురించి వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోని నేను పైన కార్డ్స్లో వదిలేస్తాను లేదా ఎండ్ స్క్రీన్లో వదిలేస్తాను, తప్పకుండా చూడండి. నీలి మొక్క ఉపయోగాల గురించి తెలుసుకోవాలంటే లేదా నీలి మొక్క వెంపలి చెట్టు యొక్క తేడాలను తెలుసుకోవాలంటే. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ కాయలని నీలి చెట్టు కాయలు అనమాట. చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, సార్ ఈ చెట్టు కాయలు ఎలా ఉంటాయి ఒకసారి చెప్పండి లేదా చూపించండి, మేము గుర్తుపట్టే విధంగా చూపించండి కాయల్ని అని చాలామంది గింజలు ఎలా ఉంటాయి అని అడుగుతూ ఉన్నారనమాట. అందువల్ల మీకు ఇప్పుడు ఈ చెట్టుకి కాయలు ఎలాగుంటాయి అంటే ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ చెట్టుకి కాయలు కాసే విధానం కూడా మీకు కనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ వీడియోలో. కాబట్టి ఎవరైనా నీలి చెట్టు గురించి పూర్తిగా నాకు తెలుసు, అసలు నేను తేలిగ్గా గుర్తుపడతాను, ఈ కాయలు నాకు తెలుసు అంటే సింపుల్గా వీడియో స్కిప్ చేసేయండి. లేదు నేను గుర్తుపట్టాలి, నీలి చెట్టు యొక్క కాయల్ని గుర్తుపట్టాలి, దీని ఆకుని గుర్తుపట్టాలి అంటే మాత్రం తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు తెలపబోయే విషయం ఏమిటంటే, ఈ నీలి ఆకును ఆరబెట్టిన తర్వాత మనం కేవలం నీళ్ళలో ఆరబెడితే ఎలా ఉంటుంది అన్నది కూడా మీరు చూస్తున్నారనమాట. ఇది కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి వీలు కుదిరితే మీకు ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే నీలి చెట్టు యొక్క ఉపయోగాలు నేను ఇదివరకు చెప్పాను అని చెప్పాను కాబట్టి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ పూర్తిగా దాని గురించి వివరించను. అయితే కొత్త వారు ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే అసలు ఏమి అర్థం కాదు, ఈ మొక్క ఎందుకు ఉపయోగపడుతుందో కూడా తెలియదు. కాబట్టి వారి గురించి మళ్ళీ రెండు విషయాలు మీకు గుర్తు చేస్తానన్నమాట. అయితే ఈ మొక్కని ఇండిగో అంటారు, ఇది మీకు కూడా తెలిసి ఉంటుంది. ఇండియన్ ఇండిగో అంటారు, నీలి చెట్టు. శాస్త్రీయ నామం వచ్చేసి ఇండిగోఫెరా టింక్టోరియా అని అంటారనమాట. అయితే మరి ఈ మొక్కలో ఉన్న గొప్ప గుణాలు ఏంటంటే, ఈ మొక్క మొత్తము వేర్లతో సహా ఆకు నుంచి వేర్లు దాకా అన్ని ఔషధ గుణాలు ఉన్న మొక్క అని చెప్పవచ్చు అనమాట. దీంట్లో నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాషియం ఉంటుంది మరియు కాల్షియం ఉంటుంది. అన్నిటికంటే పొటాషు అధికంగా ఉంటుంది. దీన్ని ఒకవేళ మనం కాల్చి బూడిద చేసినా కూడా దీంట్లో 9.5% వరకు నీటిలో కరిగే పొటాషియం లవణాలు మనకి లభిస్తాయి అన్నమాట. అంత గొప్ప మొక్క అనమాట ఈ మొక్క. ఇదిగో చూడండి, ఇప్పుడు మీరు ఆకును గనక నీడలో ఆరబెడితే ఈ రంగులోకి మారిపోతుంది అనమాట. అంటే చూడండి, దాంట్లో ఆకుపచ్చగా ఉన్న ఆకులు అవి కాదనమాట, ఆ ఎండిన తర్వాత నల్లగా మారిపోతాయి. ఇవి కాయలు అనమాట. అంటే చెట్లను మనం తెచ్చుకుని కాయలు కాసిన చెట్లను తీసుకొచ్చుకుని ఈ కాయల్ని కోసుకుని ఆరబెట్టుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆకుని ఆరబెట్టుకుంటే ఇప్పుడు మీరు చూస్తున్న నీలి రంగులో ఉంటుంది. దాంట్లో మధ్య మధ్యలో గ్రీన్గా కనిపిస్తున్న ఆకులు అవి నీలి ఆకులు కాదనమాట. ఆ చెట్టుతో పాటు ఉన్న వేరే మొక్కలకు సంబంధించిన ఆకులు మనం కోసే సందర్భంలో వచ్చినాయి అనమాట. ఇదిగో ఈ నీలి ఆకులు కాదు, పచ్చగా ఉన్నవి నీలి ఆకులు కాదు, నల్లగా మారిపోయి ఉన్నాయి చూసారా, అవి నీలి ఆకులు అనమాట. అంటే మన నీళ్ళలో ఆరబెడితే ఆ విధంగా అవుతుంది. ఇక మరి దీంట్లో 9.5 వరకు నీటిలో కరిగే పొటాషియం లవణాలు ఉన్నాయని మీకు చెప్పా. అయితే కాండము మరియు ఆకులు కేవలం మనము వెంట్రుకల పెరుగుదలకే ఈ నీలి చెట్టు ఉపయోగపడుతుంది అని చాలామంది అపోహ చెందుతూ ఉంటారు. అయితే మరి ఈ నీలి చెట్టు అనేక రకమైన జబ్బులను పోగొట్టే గుణాలు దీంట్లో ఉన్నాయన్నమాట. మరి ఏమేమి జబ్బులను పోగొడుతుంది అంటే ఉదరము లేదా ప్లేహమునకు సంబంధించిన జబ్బులను పోగొట్టే గుణం ఈ నీలి చెట్టులో ఉంది. అదేవిధంగా తలనొప్పిని తగ్గిస్తుంది, హృదయ రోగాలను తగ్గిస్తుంది, తీవ్రమైన దీర్ఘకాలిక బ్రాంకైటిస్తో ఎవరైతే బాధపడుతున్నారో ఆ జబ్బును కూడా తగ్గించే, బ్రాంకైటిస్ని తగ్గించే గుణం ఉంది. అలాగే ఉబ్బసాన్ని తగ్గించే గుణం ఉంది. పుండ్లు మరియు చర్మ వ్యాధులు, గాయాల చికిత్స కూడా ఈ నీలి చెట్టుని ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. అదేవిధంగా ఈ నీలి చెట్టు గొప్ప క్రిమి సంహారంగా చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా రైతులకు అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మీకు చెప్పాను కదా ఇందాక, ఈ మొక్కలోనే నత్రజని, భాస్వరం, పొటాష్, కాల్షియం అన్నీ సమృద్ధిగా ఈ మొక్కలు లభిస్తాయి. కాబట్టి వాడిన ఈ మొక్కను వాడితే మనుషులకు కూడా అవన్నీ లభిస్తాయి అన్నమాట. అయితే మరి ఈ పుండ్లు తగ్గుతాయి. తర్వాత వేర్లు వచ్చేసి దంతవ్యాధులకి సంబంధించిన మందుల తయారీలో కూడా వాడతారు. లేదా ఈ వేరుతో మనం పళ్ళు తోముకుంటే దంతవ్యాధులు కూడా తగ్గుతాయి అన్నమాట. అదేవిధంగా ఈ ఆకు, ఈ నీలి ఆకు అనమాట, సెక్షువల్ డిసీజ్ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. అంటే సెగ రోగాల నివారణలో ఈ ఆకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. మరి ఇన్ని మంచి లక్షణాలు ఉన్న నీలి చెట్టు కేవలం మనం సౌందర్య సాధనంగానే చూస్తున్నాం కాదు, దీన్ని ఒక ఆరోగ్యానికి, అంటే మన అనారోగ్యాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని పెంపొందించే మొక్క కూడా భావించి మన యొక్క అవసరాలకి వాడుకోవాలన్నమాట. కాబట్టి మీకు కనుక నీలి చెట్టు దొరికితే కనుక దీన్ని ఆరోగ్యానికి కూడా ఉపయోగించుకోండి అని తెలియజేయటం జరుగుతుంది. ఇదిగో ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ చెట్టుకి కాయలు ఎలా ఉంటాయో అన్నది మీరు చూడొచ్చు అనమాట. అంటే ఇదిగోండి, ఇప్పుడు ఇదిగో కాయలు ఈ విధంగా పెసరకాయల టైపులో లేదా పిల్లి పెసరకాయల టైపులో ఉంటాయి అన్నమాట ఈ చెట్టుకి. చాలామంది అడుగుతున్నారు, సార్ వెంపలకాయలు లాగా ఉంటాయని. కాదండి, ఇది వెంపల చెట్టు లాగా ఉంటుందేమో కానీ కాయలు మాత్రం ఇలా ఉండవు. వెంపల చెట్టు కాయలు ఏదో చిక్కుడుకాయల టైప్ ఉంటాయి, కానీ ఈ నీలి కాయలు మాత్రం ఇదిగోండి ఇలా పిలిమెసరకాయల టైపులో లేదా పెసరకాయల టైపులో బారుగా ఉంటాయి, రౌండ్గా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇంకా నీలి చెట్టుని గురించి ఇంకా మీకు ఏదైనా గొప్ప విషయాలు తెలిస్తే లేదా నేను చెప్పని విషయాలు తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎలా వాడాలో తెలియచేయండి. తప్పకుండా తెలియని వారు తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు మా tell me true ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి మరిన్ని వీడియోల కోసం.